ఒక యూట్యూబర్ ఉంటారు కదా,
sai prasanna జాటు, ఆ సిస్టర్ ఎక్స్ప్రెషన్స్ బాగుంటాయి.
కర్లో నిన్ను చూసినానే పోరి లవ్వాడినానే.
హలో విరాట్స్ అని.
అంటే మ్యారేజ్ అయ్యాక స్టార్ట్ చేశారా ఈ NANDU SHIVA?
అంటే నీకు అసలు ప్రేమనే లేదు.
ప్రేమ లేదా? మరి ప్రేమ లేని ఇది ఎక్కడ వచ్చింది? గూగుల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసినాం, గూగుల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసినాం. అసలు మాకంటూ ఎవరు సపోర్ట్ అయితే స్టార్టింగ్ అసలు ఎవరు చేయలేదు. అంటే ఎవరు తిట్టినా తిట్టకపోయినా వాళ్ళు వచ్చి మనకి ఎవరు ఒక్క రూపాయి ఇయ్యరు.
పెట్టారా?
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం.
అంటే ఇప్పుడు ఆటో డ్రైవర్స్ కి ఇప్పుడు ర్యాపిడో ఊబర్లు వచ్చాక ప్రాబ్లమ్స్ అవుతున్నాయి.
అవి చాలా ప్రాబ్లమ్స్.
మరి మీకు ఎట్లా
ఇక్కడ ఇదంతా పెయిన్ వస్తుండే, అసలు నాకు చెప్పుకోలేని బాధ అది బయట.
మీరు చాలా రీల్స్ చేసిర్రు కదా, అందులో మరి ఒకవేళ కట్నం కింద మీకు డ్రమ్ములు ఏమైనా ఇచ్చిరా మరి పెళ్లికి?
అంటే డ్రమ్ములో సరిపోతారా?
సరిపోతుంది.
వాటర్ సరిపోతారా? నేను సరిపోతారా డ్రమ్ములో?
నువ్వు కూడా సరిపోతావు.
బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఇక మాట మాటలో ఆ డ్రమ్ వచ్చేసింది. ఏ డ్రమ్ములో, కుక్కర్లను, మరి ఏదైనా పల్పి ఆరెంజ్లో, కూల్ డ్రింక్స్లలో అది వేసి నన్ను వేసేస్తే నా సంగతి ఏంది, వేసేస్తే నా సంగతి ఏంది, నా
కూల్ డ్రింక్ల.
తీసుకుందామని చెప్పి భర్తను నదిలోకి తోసేసింది ఓ భార్య. కర్ణాటక రాయచూర్ జిల్లాలో
అది
సో ఎప్పుడైనా ఏమైనా ప్లాన్ చేసిరా మరి అట్లాంటివి?
వామ్మో, ఇంకా అట్లాంటి ప్లాన్ చేస్తే ఇక నేను ఉంటాను. నేను అప్పుడప్పుడు కుక్కర్ని చూస్తున్నప్పుడు భయం వేస్తుంది, ఇది కుక్కర్ ఉంది కదా, నా పరిస్థితి ఏంది, నేను ఎక్కువ తక్కువ చేస్తే నిజంగానే ఇట్లా న్యూస్ వస్తూ ఉంటాయి కదా.
నేను వెంటపడి తరిమి తరిమి కొట్టాలి. నువ్వెంత దూరం పరిగెత్తినా నా నుంచి చిత కొట్టించుకోవడం తప్పదు.
మరి ఎట్లా ఇప్పుడు ఏమైనా కోపం వచ్చింది అనుకో ఏం చేస్తావు?
డ్రమ్ము తీసుకొచ్చి ముందు పెడుతుంది.
గేటు చూస్తేనే గుండె తడపట్టుకుంటుంది బాబు.
Hi everyone, welcome to sowmyas TV. So ఈరోజు మన ముందు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట. ఎవరా అంటే మరి వాళ్ళ లవ్ స్టోరీ ఏంది, అసలు అన్ని డౌట్స్ మీకు కూడా వచ్చి ఉంటాయి. శివానంద్ అనమాట. యూట్యూబ్ ఛానల్ కూడా మీరు చూసే ఉంటారు. సో ఈరోజు మన దగ్గరికి ఇంటర్వ్యూకి వచ్చారు, ఒకసారి మాట్లాడదాం. హాయ్.
హాయ్.
హాయ్ అక్క.
మీది లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ అంటే ఇప్పుడు అసలు లవ్ చేయడానికి కారణం అసలు ఎలా స్టార్ట్ అయింది లవ్ అంటే, వీళ్ళది వచ్చి లవ్ మ్యారేజే.
ఓకే, లవ్ మ్యారేజ్ అయితే
వీళ్ళది వచ్చేసి వరంగల్ అన్నమాట ప్రాపర్. నాదేమో ఇక్కడ మన అచ్చంపేట తెలుసు, అచ్చంపేట సైడ్ మాది, నాగర్ కర్నూలు డిస్టిక్.
ఓకే.
రీసెంట్గా ఎలా పరిచయం అంటే ఇన్స్టాగ్రామ్లోనే. ఇన్స్టాగ్రామ్లో మామూలుగా నేను ఇంకోటి చెప్పాలంటే నేను ఆంజనేయ స్వామి మాలేసుకున్నా. మాలేసుకున్నప్పుడు స్టార్టింగ్ అది అంటే ఫస్ట్ డే అన్నమాట. ఫస్ట్ డేనే ఈవినింగ్ అట్లా
మాల వేసుకున్న ఫస్ట్ రోజు.
ఇక నాకు మెసేజ్ వచ్చింది. <clears throat> ఇక మ్యాక్సిమం ఎవరిది నేను యాక్సెప్ట్ చేయను, అంటే కొందరు ఉంటారు కదా, రిక్వెస్ట్ హాయ్ అని రిక్వెస్ట్ పెట్టింది నందు.
రిక్వెస్ట్ పెట్టిందా?
అయితే చేయాలా యాక్సెప్ట్ చేయాలా, ఇంకోటి మన మాలలో ఉన్నప్పుడు తప్పుగా చేయొద్దు అని చెప్పేసి, అంటే బ్యాడ్ ఏమన్నా ఇట్లాంటివి చేయొద్దు, మనం ఒకటి వేసింది దేనికి భక్తి కోసం అని చెప్పేసి మనం దేవుణ్ణి ఒక ప్రార్థిస్తూ 41 డేస్ వేస్తాం కదా. సో అట్లా అనుకొని ఇంకా నేనేం రెస్పాండ్ కాలేదు, జస్ట్ హాయ్ అంటే హాయ్ అని పెట్టిన.
అవును.
సో స్వామి అని చెప్పి హాయ్ స్వామి అన్నట్టు మాట్లాడిన. అలానే ఇక కొద్ది రోజులు ఇక 41 డేస్ దాకా నార్మల్ మెసేజ్ అంతే, అంటే తప్పుగా కాకుండా ఇలా ఉన్న స్వామి అన్నట్టు, తిన్నారా స్వామి అన్నట్టు అట్లా ఇట్లా చెప్పుకొని, తను స్వామి చెప్పడం, నేను ఇద్దరంకి స్వామి స్వామి అని కూడా మాట్లాడినా, అది అయిపోయింది.
జస్ట్ తిన్నారా స్వామి అట్లా అంతే.
41 డేస్ గడిచిన తర్వాత నెంబర్ అప్పటికి మేము నెంబరే తీసుకోలేదు.
కాంటాక్ట్ నెంబర్ ఏమి ఇచ్చుకోలేదు.
తన నెంబర్ నేను అడగాలి, నేను ఏమనుకుంటున్నా అంటే తను ఏమైనా నెంబర్ అడుగుతుందేమో అని చెప్పి వెయిట్ చేస్తున్నా.
జస్ట్ ఓన్లీ అందులో చాటింగే.
నెంబర్ అడుగుతలేదు అసలు, తను అడుగుతలేదు, నేను అడగాలనిపిస్తలేదు. ఎందుకంటే నాకు అసలు సెట్ అవుతుందో లేదో.
ఓకే.
ఇంకోటి ఇన్స్టాగ్రామ్ కదా, ఇప్పుడు మనం డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ కలిస్తే అది వేరుంటుంది. ఇలా కలిస్తే ఇక మామూలుగా చాటింగ్లో అంటే ఇది ఏడా సెట్ అవుతుంది, ఇంకోటి నమ్మాలా లేదా అనే థాట్లో అలానే ఉండిపోయినాం. తర్వాతకి ఇక డైరెక్ట్ ఇక మాట్లాడుకుంటూ నేను లాస్ట్కి ఏంటంటే అనుకున్నా, ఇక ఏదో ఒకటి తను చెప్తుందా లేదంటే నేను ఇక డైరెక్ట్ తనే చెప్పేసింది.
అంటే ఎన్ని మంత్స్ స్టార్ట్ చేసుకున్నారు అట్లా?
ఒక 4 months
4 months. 4 months లోనే
అంటే 1 మంత్ కొంచెం చాటింగ్ అది మాలలో ఉన్నప్పుడు నార్మల్ అయింది. దాని తర్వాత ఒక 1 మంత్ చాట్ చేసుకున్నాం, మాట్లాడుకున్నాం, అంతా ఉండే.
ఇక ఓపెన్ అప్ అయిపోయినాం.
తర్వాత
ఎవరు ఫస్ట్ చెప్పారు ఇష్టం అని?
నేనే చెప్పిన.
మీరే? అంటే నార్మల్గా అమ్మాయిలు డేర్ చేయరు కదా.
నా నందు డేర్ చేయరు, బట్ ఇక నందుకే తెలియాలి.
అంటే ఇక చాట్ చేసినాక వాళ్ళ బిహేవియర్ తెలిసినాక ఇక ఎవరైనా ఓకే అంటారు కదా అక్క.
అంటే మీరు ఎట్లా ట్రస్ట్ చేసిర్రు అసలు? చూసిర్రు అప్పటికి ఎప్పుడన్నా ఒకసారన్నా?
లేదు,
చూడలేదు. అంటే ఈ రోజుల్లో ఇన్స్టాగ్రామ్ పరిచయాలు అంటేనే మనం చాలా న్యూస్లు చూస్తున్నాం కదా, మరి మీరు అట్లా ఏం భయపడలేదా?
అలానే కదా కాంటాక్ట్ నెంబర్ ఒక 1 మంత్ వరకు ఏం ఇచ్చుకోలేదు, నేనేం కాంటాక్ట్ నెంబర్ ఏం ఇవ్వలేదు, జస్ట్ ఓన్లీ చాటింగే అంతే.
ఇంకోటి నేను ఫస్ట్ ఇలా సిస్టర్ ఉంటుంది, ఆ సిస్టరు ఇట్లా మామూలుగా రీల్స్ చూస్తుంటే నా వీడియో ఒకటి వచ్చిందంట. అది కూడా ఒక దేవుంది ఒక రీల్ చేసిన నేను. ఆ రీల్ చూడంగానే అక్క అక్క ఈ అబ్బాయి బాగున్నాడు అక్క, ఒకసారి హాయ్ అని పెట్టు, నచ్చితే ఓకే అయితే మన అన్నట్టు అట్లా పెళ్ళి చేసుకుంటూ ఒకవేళ మనకి ఓకేనా ఓకే అవుతుందేమో అని చెప్పి వీళ్ళు జస్ట్ ట్రై చేశారంట.
మన క్యాస్టే ఉన్నాడు, ఇష్టమైతే చేసుకో.
వీళ్ళ మదర్కి కూడా తెలుసు ఆ విషయం.
ఆహా. అయితే ఇప్పటి నుంచి పిల్లగాడు కావాలి పిల్ల కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ లో వెతుక్కుంటే సరిపోతుంది, ఏ క్యాస్ట్ అని సపరేట్ గా చూసుకోవాల్సిన అవసరం లేదు ఇక.
అవన్నీ అంటే ఇన్స్టాగ్రామ్ అసలు ఇక్కడ దాకా ఈ పొజిషన్లో తీసుకొస్తుందని నేను అసలు అనుకోలేదు.
అంటే మేము అంత తొందరగా పెళ్లి చేసుకుంటామని కూడా అనుకోలే.
ఓకే,
వీళ్ళు అన్నారు ఒక 1 ఇయర్ తర్వాత చేసుకుందాం, ఇప్పుడే వద్దు, ఆగి చేసుకుందాం అని చెప్పి అన్నారు.
ఒక 1 ఇయర్ ఆగి మ్యారేజ్ చేపిస్తా అని చెప్పారు మమ్మీ.
కానీ నాకు కొంచెం నేను హైదరాబాద్లో ఉంటున్నా కదా, సో మా ఫ్యామిలీలో వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఉండడం ఎందుకు, ఎప్పటికైనా మనం ఒక మ్యారేజ్ చేసుకుని ఒక సెటిల్ అయితే ఏమో అమ్మాయి వచ్చిన తర్వాత అంటే నందు వచ్చిన తర్వాత నా లైఫ్ అంతా చేంజ్ అవుతుందేమో అనుకున్నట్టే నాకు అంతా మంచిగా ఉంది ఇప్పుడు ప్రజెంట్.
అంతే ఓకే ఇప్పుడు.
ఓకే.
ఓకే, అంటే ఇక మీరు చెప్పగానే ఇంట్లో వాళ్ళు ఒప్పేసుకున్నారా?
ఆ! ఒప్పేసుకున్నారు.
అంటే మా మమ్మీకి చూపించా, చూపిగానే బాగానే ఉంది ఒకసారి మాట్లాడు, వీళ్ళ మదర్కి కూడా చూపించింది,
గ్రేటే.
ఆ!
చెప్పు నువ్వు.
చూపించిన. మా మదర్‌కి కూడా చూపించినా ఒప్పుకుంది మమ్మీ.
అంటే చాలా మంది ఈ మధ్య కాలంలో ఇప్పుడు క్యాస్ట్ ఫీలింగ్స్ లేకుండా అందరూ కూడా కలిసిపోతున్నారు. అందరూ అందరి వీడియోస్ ని చూస్తున్నారు, అందరికీ సపోర్ట్ కూడా చేస్తున్నారు మంచి చేసే వాళ్ళకి. అట్లా మీకు కూడా చాలా సపోర్ట్ వచ్చింది. దాదాపు 81K అంత వచ్చారంటే కూడా దట్స్ అంటే ఈజీ థింగ్ అయితే కాదు.
81.
అవునక్క.
అవును.
అంతమంది మిమ్మల్ని తొందరగా ఆదరించి రిసీవ్ చేసుకొని ఇన్స్టాలో కూడా మీ వ్యూస్ ల్యాక్స్ లో మిలియన్స్ లో ఉండడం, సో ఇంత ఆదరించారు.
మిలియన్స్. అవునవును.
మరి మీకు కూడా నచ్చిన ఒక యూట్యూబర్ ఉంటారు కదా, ఎవరు?
sai prasanna జాటోత్ వాళ్ళది కూడా చూస్తాం.
ఇంకోటి హలో విరాట్స్ అని తను కూడా బాగానే చేస్తారు, వాళ్ళ డాడీ వాళ్ళ
వాళ్ళ ఫాదర్ తో చేస్తారు కదా.
ఆ!
ఫాదర్ తోటి, సో బాగుంటుంది. ఇంకోటి మీ ఇంటర్వ్యూస్ కూడా చూస్తూ ఉంటాము, అది అయితే ఎక్కువ అంటే నేను నార్మల్గా బయట ఉన్నప్పుడు అయితే చూస్తూ ఉంటాను.
ఓకే.
అండ్ ఇక అది ఓపెన్ చేస్తే మీరు ఖచ్చితంగా రోజు ఒక్కటైనా వస్తుంది.
సో ఇప్పుడు మీకు నచ్చిన ఈ sai prasanna గారు అని చెప్పారు, సో వాళ్ళలో మీకు ఏది ఎక్కువ నచ్చుతుంది, ఏ క్వాలిటీ నచ్చుతుంది?
అవును.
sai prasanna వాళ్ళదా అంటే నేను చూడను, తను చూస్తాను, నందు చూస్తాను.
ఏ లేడీస్ కదా, లేడీస్ ఎక్కువ చూస్తారు.
వాళ్ళకి నేను చూస్తే మళ్ళా వేరుంటుందిలే.
ఎందుకు చూసినావు?
ఇంకో నీకు ఒక డౌట్ అంటే నాకు అది ఏంటంటే నందు సపోజ్ నేను ఇప్పుడు మనం ఇన్స్టా ఓపెన్ చేసినప్పుడు సపోజ్ సడన్లీ ఒక రీల్ వస్తుంది, అది అమ్మాయిది వస్తే చాలు అయిపోయింది, ఇక ఏం ఉండదు ఆడ.
అయిపోయింది.
అంటే అసలు ఎందుకు అమ్మాయి ఎందుకు వస్తుంది అంటే ఒక అను అని ఒక అను పొట్టి అని ఒక అమ్మాయి, సో అది ఎప్పుడో ఒకసారి జస్ట్ నార్మల్ సాంగ్స్ తన ఎక్స్ప్రెషన్ మంచిగా ఇస్తుందని చెప్పేసి అది మామూలుగా వస్తుండే.
ఓకే.
సడన్లో వచ్చేసరికి దానికి కూడా వేరే విధంగా అంటే మరీ అంత ఓవర్ ఏం అనదు. సో నాకు సపోర్ట్ అయితే బాగానే ఉంటుంది.
నన్ను చూడకుండా ఎట్లా చూసినావు ఆమెని?
జస్ట్ నార్మల్గా అడుగుతుంది కానీ మరీ టూ మచ్గా చేయదు, అర్థం చేసుకుంటుంది ఏ విషయంలో అయినా.
ఓకే. సో ఇప్పుడు విరాట్ గారి వీడియోస్ కూడా మీరు చూస్తా ఉన్నారు కదా, వాళ్ళలో మీకు ఏం నచ్చుతుంది?
ఆ! చూస్తా.
నాకు మ్యాక్సిమం వాళ్ళ డాడీది వాళ్ళిద్దరు చేసే కామెడీ బాగుంది.
కామెడీ వాళ్ళ
sai prasanna గారిలో?
ఆ సిస్టర్ ఎక్స్‌ప్రెషన్స్ బాగుంటాయి.
ఇంకోటి తను ఏంటంటే ఎక్కడ బయటికి వెళ్ళినా లేదా ఏదైనా టెంపుల్స్ ఉన్నా ఇక వాళ్ళ ఆచారాలు ఏంటి అవి కూడా చేస్తూ ఉంటుంది.
ప్రతీదీ పెడతది కదా!
సో కొన్ని ఇంకోటి దానికి ఫేమస్ అంటే ఆ అమ్మాయి అదే ఆ సిస్టరు మన అదొక సాంగ్ ఉంది కదా,
ప్రతి ఏం ఫెస్టివల్స్ ఉన్నా అక్క పెడతది యూట్యూబ్‌లో.
అది వగల వగల మారి దానా వయ్యారి అని ఒక సాంగ్ వస్తుంది చూడు, దానితోటి ఫేమస్ అయ్యింది ఆ సిస్టర్.
అవును. ఓకే.
ఆ సాంగ్ అయితే బాగుంటుంది, అది నచ్చుతుంది.
సో వాళ్ళు కూడా మీ క్యాస్ట్ కదా,
ఆ!
అవునవును.
తీజ్ పండుగ అయితే బాగా చేస్తారు మా దాంట్లో.
ఓకే.
మొలకల పండుగ అని చెప్పేసి తీజ్. నెక్స్ట్ వచ్చేసేమో
విన్నాను నేను తేజ్ ఫెస్టివల్ గురించి.
తీజ్ ఫెస్టివల్
దసరా. దసరాది మాకు స్పెషల్.
తేజ్ ఫెస్టివల్ కి ఏం చేస్తారు?
మాకు ఫస్ట్
9 డేస్ ఉంటుంది అక్క. ఓన్లీ పెళ్లి కాని అమ్మాయిలే చేస్తారు.
ఓకే.
వాటర్ పోయడం, మొలకలకు వాటర్ వేస్తారు.
గింజలు కాయవు.
9 డేస్ పెళ్లి కాని అమ్మాయిలే పెట్టాలి వాటర్.
ఓకే. అట్లా ఎందుకు అట్లా పోయాలి?
మంచి భర్త రావాలని
ఓకే.
పెళ్లి కాని అమ్మాయిలు మొక్కుతారు.
అవునా?
మీరు అట్లా మొక్కిరే అందుకే మంచి భర్త వచ్చిండే.
అంటే అంటే మా ఊర్లో
మంచి భర్తనా కాదా?
మంచి.
అలా చేస్తలేరు. అప్పట్లో చేసేసారు స్టార్టింగ్, కానీ ఇప్పుడు చేస్తలేరు. అంటే మా విలేజ్లో చేస్తలేరు, మా సైడ్ చేస్తారు.
మా వరంగల్లో చాలా గ్రాండ్గా చేస్తారు.
అంటే మా అమ్మమ్మ వాళ్ళ సైడ్ అక్కడ చేస్తారు.
సో ఇప్పుడు అట్లా 9 డేస్ ఎట్లా మీరు ఒక చిన్న సీడ్ ని నాటుతారా? సీడ్ పెట్టి అది ఎంత పెద్దగా కావాలి?
ఇంత పెరుగుతుంది అంతే చాలా.
అంతే, 7 డేస్ లో అంత వచ్చేస్తుంది.
9 పెరుగుతుంది మొత్తం టోటల్ 9 డేస్కి కంప్లీట్గా
ఫుల్ ఆ మొలకలు వచ్చేస్తాయి.
అంతే.
అంతే.
ఒకవేళ మొలక రాలేదు అంటే మంచోడు రాడని అర్థం.
అంటే వీళ్ళేమన్నా తప్పు చేసుకోవడం, అమ్మాయి తప్పు చేసుకోవడం, దానికి
రాలేదు అంటే ఇక అమ్మాయిలేమో తప్పు చేసినట్టున్నారు, ఇక తిడతారు వాళ్ళు, పెద్దవాళ్ళు తిడతారు.
పెద్దవాళ్ళు తిడతారు.
రాకపోతే కూడా.
రాకపోతే కూడా తిడతారు, మీరేదో మిస్టేక్ చేసినట్టుంది అందుకే
ఓకే.
నువ్వేమో నీసు తినేసి వచ్చి
మొలకలు రాలే అని.
ఓకే.
ముట్టుకోవడం అలాంటివి ఏం చేయొద్దు.
అంటే ఆ ఫెస్టివల్కి మీరు ఇట్లాంటివి కూడా ముట్టరు అనమాట, నాన్ వెజ్, ఓన్లీ వెజ్.
9 డేస్ వరకు అమ్మాయిలు నీసు తినరు.
అంటే ఎందుకు యూట్యూబ్ని స్టార్ట్ చేయాలనుకున్నారు? అసలు ఆ థాట్ ఎట్లా వచ్చింది? ఎవరిది?
ఆ థాట్ వచ్చింది నాకే.
మీకే. ఓకే.
అయితే అసలు యూట్యూబ్ జర్నీ స్టార్ట్ అయింది ఎప్పుడు అంటే, ఇది రీసెంట్గా ఇప్పుడు కాదు, nandu shiva official అసలు ఇప్పుడు కాదు ఇది నాది స్టార్ట్ అయ్యింది.
ఓకే.
శివ ప్రాంక్ బాయ్ అని చెప్పేసి ఛానల్ ఉంది నాది. Already 1 lakh subscriber, love proposal videos అని చెప్పి అప్పుడు స్టార్ట్ చేశా.
pranks చేస్తారా? ఓకే.
మంచి రీచ్ వచ్చింది. అది లాక్డౌన్ కంటే ముందే మాకు 1,00,000 ఫాలోవర్స్ ఉండారు. ఇక మాకంటూ ఒక ఆఫీస్ ఉండే, అదంతా మంచి రన్ చేసుకుంటా మంచిగా నడుస్తుండే. మాకంటూ ఒక సపోర్ట్ చేసే ఒక వ్యక్తి ఉన్నాడు, అంటే ఎడిటర్.
ఓకే.
ఆ అన్న చాలా ఏమున్నా కానీ సజెషన్ ఇస్తాడు, మంచి ఏ కంటెంట్ చేయాలి ఏంది అనేది మాకు చెప్తూ ఉంటాడు. అంటే బ్యాక్ సపోర్ట్ లాగా సుభాష్ అన్న అని చెప్పేసి ఆ అన్న ఎడిటర్ అన్న. ఇప్పుడు మాకు కొన్ని వీడియోలు కానీ అవి ఎడిట్ చేస్తూ ఉంటారు, తనే చేస్తాడు.
తనే చేస్తాడు.
సో ఇప్పుడు కొన్ని కారణాల వల్ల ఆ ఛానల్ నేను అమ్మేసిన వేరే వాళ్ళకి, నాకు కొంచెం మనీ ప్రాబ్లం ఉండడం వల్ల సడన్లీ దానికోసం.
అవునా? ఎంత కమ్మేశారు 1 lakh అంటే?
అంటే మ్యాక్స్ 1 lakh అంతే, అదే 1 lakh సబ్స్క్రైబర్కి అదే అమౌంట్లో అమ్మేసిన.
ఓకే.
అప్పుడు కూడా కొంచెం మార్కెట్లో ఇక ఛానల్స్ ఎక్కువనే ఉన్నాయి. సో ఇప్పుడు మీ ఛానల్ ఎక్కువకి అయితే ఏం తీసుకోలేనంటే తక్కువకే అమ్మేసిన. సో నాకు ప్రాబ్లం ఉండడం వల్ల అమ్మేసిన. సో దాని తర్వాతకి ఇక కొద్ది రోజులు ఇక కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అవన్నీ దాటుకుంటూ వచ్చి ఇక అవన్నీ జరిగినాయి, చాలా జరిగినాయి.
సో ఫైనల్గా అయితే మళ్ళీ 81K.
ఫైనల్గా నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఒక మంచి లైఫ్ అంటూ తనతోటి నాకు ఇప్పుడు అంతా మంచిగా ఉంది.
అంటే మ్యారేజ్ అయ్యాక స్టార్ట్ చేశారా ఈ nandu shiva?
అవును.
Nandu Shiva official అని చెప్పేసి మ్యారేజ్ అయిన తర్వాత ఇది ఒక కొత్త ఛానల్ నేను స్టార్ట్ చేసిన.
ఓకే, అంటే విత్ తన పర్మిషన్ తో చేశారా?
స్టార్టింగ్ చేయనని చెప్పింది. ఎందుకంటే తను ఒక కాలేజ్ తెలుసు, స్కూల్ కాలేజ్ అంతవరకే తనకి.
ఓకే.
ఈ యూట్యూబ్ అనేది ఇట్లా రీల్ యూట్యూబ్లోకి వచ్చి మాట్లాడాలి, యూట్యూబ్లోకి వచ్చి ఏం మాట్లాడాలో కూడా తనకు తెలియదు.
అసలు ఏం తెలియదు అక్కడ.
మ్యాథ్స్ అసలు ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు స్టడీ చేసి వచ్చిన అమ్మాయి డైరెక్ట్ కెమెరా ముందుకు వచ్చి మాట్లాడు, ఒక కంటెంట్ చెప్పు, ఒక ఎక్స్ప్రెషన్స్ అంటే ఎవరు ఇయ్యరు, భయపడతారు. ఎవరికైనా ఇప్పుడు భయం వస్తుంది.
అవును.
సో ఇట్లా భయం లేకుండా అసలు ఒక 2 days ఏం స్టార్టింగే ఒక వీడియో చేసినాను. అంటే ఇట్లా కూర బాగాలేదు అది ఇది అని చెప్పేసి ఫస్ట్ వీడియో అది.
ఓకే.
అయితే ఆ కూర బాగాలేదని చెప్పేసి ఒక వీడియో చేస్తే అది నార్మల్గా అదే ప్రాక్టీస్ కోసం అని చెప్పి ఒక వీడియో చేసామన్నమాట. అయితే ఆ వీడియో చేసినాము. అప్పటికి బాగానే చేసింది, నవ్వకుండా. ఫస్ట్ మధ్యలో నవ్వింది, నవ్వు వస్తుంది మాట్లాడుతున్నప్పుడు. నవ్వకు, సీరియస్గా చెయ్యి అని చెప్పి నేను చెప్పిన. నువ్వు చేయలేదనుకో, ఎందుకంటే మాకు కొంచెం చాలా ఇబ్బందులు పడ్డాయి. నేను కొద్ది రోజులుగా జాబ్ చేసుకున్నా బయట, ఇట్లా ల్యాబ్లో అట్లా చేసుకున్నా. ఒక 30K దాకా ఇచ్చేవాళ్ళు, 30-35 దాకా. ఇక మనకు బ్లడ్ శాంపిల్స్ అవి ఉంటాయి కదా, సో అది చేసిన. దాని తర్వాతకి అసలు అవి ఏం సరిపోతలేవు. ఇప్పుడు రోజులు ఇక పెరిగే కొద్దీ ఇక డెలివరీ అదంతా ప్రెగ్నెంట్ అయిపోయింది. ఇక నాకు ఖర్చులు ఎక్కువ వస్తుందని చెప్పేసి ఏం చేయాలి. ఇంతకుముందు నేను వీడియోలు చేసినప్పుడు నాకంటూ ఒక రెవెన్యూ అనేది వస్తుండే, ఏదో ఒకటి ఇప్పుడు మనకి హెల్ప్ఫుల్గా అది అమౌంట్ అనేది వస్తుండేదని చెప్పేసి ఇక దాని తర్వాత నేను ఛానల్ అయితే స్టార్ట్ చేద్దామని ఇక ఏదోలా ఒక కొద్ది రోజులు ఒప్పించిన. అసలు పెళ్ళి తర్వాతనే స్టార్ట్ చేద్దామని చాలాసార్లు చెప్పిన. ఎవరు ఏమన్నా అనుకుంటారేమో, నాకు ఇట్లాంటివి నచ్చదు, అలా ఎవరైనా మా వాళ్ళు ఏమైనా తిడతారు అన్నట్టు కొంచెం ఏమైనా అనుకుంటారేమో అని చెప్పి ఆ ఫీలింగ్ తోటి చేయలేదు.
అలా ఆలోచించి
ఏవో ఎవడేం తిట్టినా అంటే ఎవరు తిట్టినా తిట్టకపోయినా వాళ్ళు వచ్చి మనకి ఎవ్వరు ఒక్క రూపాయి ఇయ్యరు.
పెట్టారు. అవును,
మన సొంత కాళ్ళ మీదనే మనం నిలబడాలి, ఏమున్నా మనమే చూసుకోవాలి.
చూసుకోవాలి.
ఇక చేయి చాపి నాకు ఒక డబ్బులు అవసరం ఉన్నాయని చెప్పి అడిగితే నాకు ఇంత కావాలి అంటే ఎవ్వడు ఇయ్యరు. ఇచ్చినా కూడా మనం తిరిగి ఇవ్వాల్సిందే. నువ్వు రూపాయి తీసుకున్నా అది రూపాయి తిరిగి ఇవ్వాల్సిందే. అందుకని చెప్పేసి మేమే ఒక ఛానల్ పెట్టి కష్టపడదామని చెప్పి చాలా రిక్వెస్ట్ చేసిన. అంటే మరీ అంత ఏం సతాయించలేదు. సో నా సిచ్యువేషన్ని అర్థం చేసుకొని ఇక ముందుకు వచ్చిందన్న.
అర్థం చేసుకొని
ఇంకోటి, నేను ఇప్పుడు అది ఉన్న అమౌంట్ సరిపోతుందని చెప్పేసి నేను ఇక మా అమ్మల దగ్గర డబ్బులు తీసుకొని, అంటే మా ఫ్యామిలీలో ఇక మా వాళ్ళ అసలు మాకంటూ ఎవరు సపోర్ట్ అయితే స్టార్టింగ్ అసలు ఎవరు చేయలేదు. ఇక నేను ఎవ్వరు ఏమనుకున్నా సరే నేను నాది నేను చేసుకుంటా, నేను ఛానల్ నడుపుకొని ఎవరు బ్యాడ్గా మాట్లాడినా ఏం మాట్లాడినా నాకు సంబంధం లేదు, నేను ఒక మంచి స్థాయికి వెళ్ళాలి, సరే వాళ్ళు ఎవరు ఏమన్నా అనుకోని అని చెప్పి నేను స్టార్ట్ చేసుకున్నా. ఇంకోటి ఇక అప్పుడే మాకు మనీ ఏం రాలేదు. అది రాలేదని చెప్పేసి నేను అది ఇంకోటి ల్యాబ్‌లో చేసుకున్న అమౌంట్ కూడా సరిపోతలేవు. మంత్లీ అది వచ్చే శాలరీ కూడా నాకేం సరిపోతలేవు. బయట చేసేది ఏ వర్క్ చేయాలో అర్థమైతలేదు. ఇప్పుడు పెళ్లి చేసుకున్నా.
ఓకే.
ఇక నేను ఎలా అసలు ముందుకు ఎలా వెళ్ళాలని చెప్పేసి ఇక ఆలోచిస్తూ ఉంటే మా బ్రదరు ఆటో తీసుకున్నాడు. ఆటో. సో ఆటో తీసుకొని ఎలా బాగానే వస్తున్నాయి ఆ రోజు కంటే రోజుకు ఒక 2000 వస్తాయని చెప్పి అన్నాడు. ఇక అదే నేను ఆటో తీసుకున్నా.
ఇప్పుడు ఆటో డ్రైవ్ చేస్తున్నారా?
ఆటో నడుపుకొని ఆటో అక్కడ కష్టపడుకుంటా నేను వీడియోస్ కూడా చేస్తున్నా. వీడియో ఎడిటింగ్ నేను షార్ట్స్ చేసుకుంటున్నా నాకు వీలైనంత వరకు.
ఓకే.
మిగతాయి అన్న చేస్తాడు, సుభాష్ అన్న చేస్తాడు ఎడిటింగ్.
ఓకే. ఆటో నడిపేటప్పుడు నన్ను గుర్తుపడతారా మిమ్మల్ని?
అంటే రీసెంట్గా ఇప్పుడిప్పుడు గుర్తుపడుతున్నారు. సో నిన్న ముగ్గురు నలుగురు నాకు గుర్తుపట్టి, అరే మీరు nandu shiva ఆఫీషియల్, మీరు మీ భార్య ఇద్దరు వీడియోస్ చేస్తారు కదా, చాలా బాగుంటాయి మీ వీడియోస్ అనగానే ఇక హ్యాపీగా అనిపించింది.
ఒక 1 వీక్ నుంచి గుర్తుపడుతున్నారు.
అంటే ఒక పబ్లిక్లో వెళ్తుంది, ఇక చాలా అనిపించింది.
చాలా అనిపించింది.
సో ఇంకోటి నేను చాలా కష్టపడ్డా ఆటో మీద. ఇక్కడ ఇదంతా పెయిన్ వస్తుండే, అసలు నాకు చెప్పుకోలేని బాధ అది బయట. ఇప్పుడు తనకు నేను చెప్పుకోలేను. ఇప్పుడు నేను కష్టపడితేనే మనకి ఇంట్లో ముందుకు వెళ్తుంది అని చెప్పేసి, సరే తను ఏదో ఒక జాబ్ చేసుకుంటుంది. ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ చేసింది, ఇంగ్లీష్ మీడియం చదివింది, మంచి నాలెడ్జ్ మంచిగానే ఉంటుంది. నాకంటే ఎక్కువ స్టడీ తనకే ఉంది. సో నేను డిగ్రీ చేసిన అండ్ నాదేదో గవర్నమెంట్ అంత నార్మలే. బట్ ఇక ఆటో నడుపుకుంటూ అట్లానే నైట్ ఒక్కొక్కసారి 12 కూడా అయిపోతుంది. అంటే ఇక ఈఎంఐస్ వస్తాయి అనుకో, ఇక ఏదో ఒకటి తప్పదని చెప్పి ఒక్కొక్క రోజు ఆటో మీదనే పడుకుంటా. ఈ మన
ఆటో డ్రైవర్లు ఇంత కష్టపడతారు అయితే.
జేబిఎస్ సికింద్రాబాద్లో కూడా పడుకున్న రోజులు కూడా ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఆటో డ్రైవర్స్ కి ఇప్పుడు ర్యాపిడో ఊబర్లు వచ్చాక ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, మరి మీకు ఎట్లా
అవి చాలా ప్రాబ్లమ్స్.
ఇప్పుడు చాలా ఆటోస్ ఉన్నాయి కదా.
అది నేను చెప్పుకోలేకపోతున్నా. ఏంటంటే అప్పుడు స్టార్టింగ్ లాక్డౌన్ కంటే ముందు మంచిగా అమౌంట్ అందరికీ చాలా బాగా వస్తుండే. వాళ్ళకంటూ రోజు ఒక 2500 3000 దాకా కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు 1000 చేయడానికి కింద మీద అయిపోతారు చెప్తున్నా. ఇంకోటి అది గ్యాస్కే సరిపోతుంది, చేసిన అంతా గ్యాస్కే సరిపోతుంది. ఇంకోటి వాళ్ళు ఎంత కొట్లాడినా అవి ఏం పెంచుతలేరు, అమౌంట్ పెంచుతలేరు. సో ఈ ప్రాబ్లం నుంచి నేను బయటపడాలి, నాకంటూ కొంచెం కనీసం నా హెల్త్ గురించి అయినా బాగుండాలని చెప్పేసి నేను ఛానల్ నడుపుకొని ఎవడేం చెప్పినా నాకు ఎవడో తీసుకొచ్చి ఒక్క రూపాయి ఇయ్యడు నాకు. నేను కష్టపడితేనే నాకు ఇంట్లో గడుస్తుంది. నిజంగా చెప్పాలంటే అది మీకు తెలుసు, కొందరు చెప్తూ ఉంటారు, బయట కూడా చూస్తూ ఉంటారు, ర్యాపిడో ఓలా ఊబర్లో అస్సలు అమౌంట్ ఎక్కువ ఇయ్యడు. ఒకవేళ ఒక 10 రూపీస్ ఎక్కువ అడిగినా మీకు ఎందుకు ఇవ్వాలి, దేనికి ఇవ్వాలి, అది ఇది అని క్వశ్చన్స్ చేస్తారు. ఎవరికి ఒక్క రూపాయి కూడా మేము అడగము. వాళ్ళ సంతోషం కొద్ది ఏమైనా నా కష్టానికి తగ్గట్టు మంచి సేఫ్గా తీసుకెళ్ళి మ్యాక్సిమం అందరికీ సేఫ్గా తీసుకెళ్తాం, దించేస్తాం, అంతవరకే. ఎవరికి ఏమి ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటాం. కానీ కొందరు ఉంటారు ఒక్క రూపాయి అడిగినా తక్కువ, నీకు 99 రూపీస్ వస్తే 99 చేస్తారు వాళ్ళు, 100 కూడా ఇయ్యరు.
ఇలాంటి సిట్యుయేషన్‌లో నేనెందుకు ఉండాలి? నాకంటూ నేను ఒక్కళ్ళకి చేయి జాచి అడుక్కోవడం ఎందుకు? నాకంటూ ఒక ఓన్ కంటెంట్ నేను చేయగలుగుతా. నాకంటూ ఒక కంటెంట్ యూట్యూబ్ ఉంది నాకు. ప్లాట్‌ఫార్మ్ ఒక యూట్యూబ్ ఉంది. నేను దాన్ని రన్ చేస్తా. తర్వాత నేను నా సక్సెస్ అయితే బిజినెస్ పెట్టుకుంటాను. ఏదో ఒకటి. దాని మీదనే మనం డిపెండ్ అయ్యి ఉండం కదా! సో, ఇలా జర్నీ ఇది నా స్టోరీ అసలైంది మొత్తానికైతే.
ఓకే. సో స్టార్ట్ చేసేసారు. ఇప్పుడు ఎంత వస్తుంది యూట్యూబ్ నుంచి మీకు రెవెన్యూ?
ఆ! స్టార్ట్ చేసుకొని. ఇప్పుడంటే దగ్గర దగ్గర ఇప్పుడు రీసెంట్‌గా నిన్ననే ఒక 20K వచ్చింది.
పర్లేదు, సరిపోతుంది.
అంటే ఫస్టు సాలరీ NANDU SHIVA అఫీషియల్‌ది అంతొచ్చింది.
ఫస్ట్ శాలరీయా?
ఆ!
ఫస్ట్
ఓకే. మరి మీ పాపని ఎప్పుడు ఇంటర్వ్యూస్ చేస్తున్నారు యూట్యూబ్ లో?
పాపని 1 ఇయర్ తర్వాత చేస్తాము.
పాపకి ఒక 1 ఇయర్ అయినాక.
ఓకే.
ఇప్పుడే ఎందుకని చెప్పేసి.
ఇప్పుడు 6 మంత్స్ బేబీకి.
హ్మ్. హ్మ్. 6 మంత్స్ ఇప్పుడు.
ఓకే. ఓకే. మరి ఇప్పుడు మీరు చాలా రీల్స్ చేసిర్రు కదా, అందులో మరి ఒకవేళ కట్నం కింద మీకు డ్రమ్ములు ఏమైనా ఇచ్చిరా మరి పెళ్ళికి?
ఆ! <laughs> నిజంగా చెప్పాలంటే అసలు ఇప్పుడున్న సిట్యుయేషన్‌ల ఆ న్యూస్‌కి అంటే బయట జరుగుతున్న సిట్యుయేషన్‌ని బట్టి మేమేదో చేసాం గానీ డ్రమ్ము అయితే ఇయ్యలేదు మాకు. డ్రమ్ ఇచ్చినా నేను తీసుకోను.
ఇయ్యలేదు. బతికిపోయారు అయితే.
<laughs> నిజంగా బతికిపోయినా.
బతికిపోయారట నిజంగా.
అంటే తనేం నాకేం ఆ డ్రమ్ములో అయితే ఏం ఏసేయదులే. అసలు డ్రమ్ము కంటెంట్ అయితే అసలు మామూలుగా ఎళ్ళలేదు చెప్తున్నా. ఎవ్వడు కామెంట్ చూసినా నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి నాకు మామూలు మెసేజ్ కావాలంటే మా ఇంటికొచ్చేసేయ్ మేము చూసుకుంటామని కూడా మెసేజ్ చేస్తారు.
అన్నా నువ్వు ఇంకా పోలేదా?
ఏదైనా ఇప్పుడు మేము <chuckles> అసలు ఎలా అంటే ఏదైనా రీసెంట్‌గా సాంగ్స్ మీద ఏదైనా రీల్ చేద్దామని చెప్పి మస్తు రిక్వెస్ట్ చేస్తా. నీ ముందు రానికి నాకు సిగ్గయితదని చెప్తది. నాకు సిగ్గుగా అనిపిస్తది. నాకు చేయాల ఒక్క రీల్ చేసింది. ఆ రీల్ చూడంగానే నేనే అది 10 సార్లు చూసుకున్నా ఆ రీల్‌ని. అంటే అసలు అంత బాగా చేసింది యాక్టింగ్.
అంత బాగా చేసింది.
అసలు ఇంత యాక్టింగ్ పెట్టుకొని ఎందుకు చేయవు అని అడిగితే నీ ముందు రానికి నాకు సిగ్గయితదని చెప్తది. <chuckles> అట్లా అనంగానే మనం ఏం చెప్తాం చెప్పు అలా.
ఏం చెప్పలే.
ఆ! అది డమ్ముది ఒకరోజు అట్లనే మామూలుగా మాట మాటల్లో ఇలా మామ వాళ్ళతోటి టూర్‌కెళ్తా అని చెప్పి ఒక వీడియో చేసినాం. ఆ వీడియోలో నువ్వు టూర్‌కెళ్ళినావనుకో అక్కడ నుంచి అక్కడే అని ఇక మాట మాటలో ఆ డ్రమ్ వచ్చేసింది. ఏ డ్రమ్ములో, కుక్కర్‌లను మరి ఏదైనా పల్పి ఆరెంజ్‌లో, కూల్ డ్రింక్స్‌లలో అవి చేసి నన్ను ఏసేస్తే నా సంగతి ఏంది?
కూల్ డ్రింక్లా?
నా పరిస్థితి ఏంది అని చెప్పి అది ఆ రోజు నుంచి మంచి వైరల్ అయిపోయింది.
ఓకే.
ఆ! అది.
సో ఎప్పుడైనా ఏమైనా ప్లాన్ చేసిరా మరి అట్లాంటివి?
ఏ లేదు.
వామ్మో!
<laughs>
<laughs> ఇంకా అట్లాంటివి ప్లాన్ చేస్తే ఇక నేనుంటానా?
భయపడ్డారా?
ఆ!
ఇప్పటికీ మీ ఇంట్లో కుక్కర్ ఉంటే భయపడతారా మీరు?
నేను అప్పుడప్పుడు కుక్కర్‌ని చూస్తున్నప్పుడు భయమేస్తది. ఇది కుక్కర్ ఉంది గదా! నా పరిస్థితి ఏంది? నేను ఎక్కువ తక్కువ చేస్తే నిజంగానే ఇట్లా న్యూస్ వస్తూ ఉంటాయి గదా!
వామ్మో!
<laughs> అంటే అనిపిస్తది. ఇప్పుడు చాలా మంది ఇట్లానే చేస్తున్నారు గదా! గర్ల్స్ అందరూ ఇగ పెళ్లి చేసుకోవాలంటేనే భయమైతుంది. మన అబ్బాయిలకి పెళ్లి చేసుకోవాలంటేనే అసలు చాలా భయపడుతున్నారు. వాళ్ళు అసలు అలా అంత ఈజీగా ఎలా చంపేస్తున్నారో అసలు అర్థమైతలేదు.
ఏం చేస్తాం, కొంతమంది సైకోలు ఉన్నారు ఈ మధ్య కాలంలో.
అంటే ప్లానింగ్ ఆడోళ్ళు అయిపోతున్నారు.
అంటే ఆడ మీనింగ్ ఏంటి అంటే ఒక్కరు కాదు ఇద్దరు ముగ్గురు బాయ్ ఫ్రెండ్లను మెయింటైన్ చేయాలి, మొగుడిని చంపాలన్న కాన్సెప్ట్ లో అయిపోయింది ఈ రోజుల్లో. కొంతమంది
మొగుడిని చంపితే ఏమొస్తది?
అవునక్క.
ప్రియుడు దొరుకుతాడు, ఆడు పోతే ఇంకొకడు, వాళ్ళతో ఎంజాయ్ చేయొచ్చు, మొగుడైతే తీసుకోవాడు కదా, ఇట్లా తయారయ్యారు. నేను రీసెంట్ ఒక ఇష్యూ చూసిన, మా అమ్మాయి చాలా మంది ఉంది, అయినా కూడా అబ్బాయి ఏమన్నాడు, నాకు నీ బాడీ వద్దు, జస్ట్ నాకు నువ్వే కావాలి, నాతో వచ్చే నువ్వు ఎన్ని తప్పులు చేసినా ఓకే అన్న.
హ్మ్.
ఇంట్లో ఆఖరికి ఆ అబ్బాయి మీద పోక్సో కేసు పెట్టింది. పాప మా అబ్బాయి తట్టుకోలేక చనిపోయాడు. ఆ అమ్మాయిలే ఇట్లా దారుణంగా చేస్తున్నారు కొన్ని కొన్ని విషయాలల్లో. కానీ కొంతమంది మంచోళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మీ వైఫ్ మంచిగా చూసుకుంటుంది కాదా?
అందరు అలా ఉండరు కదా అక్క.
ఎలాంటి డౌట్స్ ఉండవు.
మరి ఎట్లా ఇప్పుడు ఏమైనా కోపం వచ్చింది అనుకో ఏం చేస్తావు?
డ్రమ్ము తీసుకొచ్చి ముందు పెడతది. అంటే అంత దాకా తీసుకురాదు గానీ, కోపం వస్తే ఏంది అరుస్తది. తర్వాత సైలెంట్ ఉండిపోతది.
తిట్టేస్తా కానీ అంత
ఒకవేళ తిట్టినా
ఎవరు ఎక్కువ సారీస్ చెప్తారు కోపం వస్తే? ఫస్ట్ కాంప్రమైజ్ ఎవరు అవుతారు? ఇక చెప్పిన పాపానికి నువ్వే కావాలి
నేనే అవుతా.
నేను గూడా చెప్తాలే.
నేనే కాంప్రమైజ్ అవుతా.
ప్రతిసారి తనేం చెప్పదు.
చెప్తాడు.
నేను చెప్తా.
<laughs>
అబ్బచ్చా.
చెప్తా, నిజంగా చెప్తా.
ఓకే, మీ ఇద్దరు కలిసి బిఫోర్ మీరు లవ్ లో ఉన్నప్పుడు ఎప్పుడన్నా మూవీస్కి వెళ్ళిరా?
హ్మ్. ఆ! ఎళ్ళిన ఒక 3 మూవీస్ చూసినాం అంతే.
కుకింగ్ ఎవరు చేస్తుంటారు? అంటే మీ వైఫ్కి వచ్చే మిమ్మల్ని పెళ్లి చేసుకున్నప్పుడు?
నాకు ముందు నుంచి వచ్చు కుకింగ్.
ఓకే, అంటే మీ దాంట్లో చిన్నప్పటి నుంచే నేర్పిస్తారా కుకింగ్ చేయడం అన్ని?
నేర్పిస్తాను.
ఇక్కడికొచ్చాక కొన్ని నేను నేర్పించిన.
చిన్నప్పటి నుంచి అంటే చిన్నప్పటి నుంచి ఎట్లా అక్క?
అంటే లైక్ ఒక సర్టెన్ స్టేజ్ వచ్చాక. ఇప్పుడు నార్మల్గా ఈ మధ్య కాలంలో ఎట్లా అంటే గారాబంగా పెంచుతున్నారు కదా, 17-18 ఇయర్స్ వచ్చినా కూడా ఇంట్లో పనులు చేయకుండా మా పిల్లలు భద్రంగా ఉండాలనుకునే
అవునవును.
అవునవునవును.
వాళ్ళు ఉన్నారు.
హ్మ్. బట్ ఏందంటే నందుకి అలాంటి ఏం లేదు. వాళ్ళ అమ్మమ్మ మొత్తం నేర్పించేస్తది.
నాకైతే నేర్పించిల్లు అక్క.
వీళ్ళ మదర్ నేర్పియకపోయినా వీళ్ళ అమ్మమ్మ అయితే మొత్తం నేర్పించేస్తది ఏమున్నా గాని. అంటే పెళ్ళయ్యాక నువ్వు ఎలా ఉంటావు, ఎలా ఉంటావు అని చెప్పేసి ఇప్పుడు నుంచి అన్నీ నేర్చుకో నువ్వు. అక్కడికెళ్ళి మాటలు పడకు నువ్వు అన్నట్టు తిడతది. ఏమున్నా నేర్పించేస్తది.
ఓకే, మీకు మెమొరబుల్ డే ఏది మీ లైఫ్ లో? అంటే బిఫోర్ మ్యారేజ్ కానీ ఆఫ్టర్ మ్యారేజ్ కానీ?
నవంబర్ 16
నవంబర్ 16 అంటే ఏంటి స్పెషల్ ఆ రోజు?
ఆ రోజే పరిచయం అయింది కదా.
అదొక స్పెషల్.
మీకేది మెమొరబుల్ డే?
నాకు మెమరబుల్ అంటే పాప పుట్టినప్పటి నుంచి.
చూస్తున్నారా, మీరు కలిసింది మెమొరబుల్ డే కాదు ఆయనకి నేను చెప్పినా.
అంటే నాకు బాబు పుట్టినా, కూతురు పుట్టినా అప్పుడు నాకసలు ఆనందం అది అంటే నేను డ్యాడీని, నాన్నని కాబోతున్నా అంటే ఆ ఫీలింగ్ ఎట్లుంటది? అసలు పాప నేను చేతిలో పట్టుకున్నప్పుడు ఆ ఫీలింగ్ వేరే అనిపించింది. నిజంగా నేనే నాన్నని ఆ ఫీలింగ్ అనిపించింది. అసలు నేను నాన్ననైతున్నా అని చెప్పి ఆ ఆనందం వేరుండే నాకసలు నిజంగా.
సో ఫైనల్ గా 1 మంత్ మాట్లాడుకొని ఇంట్లో ఒప్పించేసుకొని పెళ్లి చేసుకొని ఈరోజు 6 మంత్స్ బేబీకి పేరెంట్స్ అయ్యారనమాట వాళ్ళు.
హ్మ్.
సో 1 ఇయర్ కాగానే పాప కూడా ముందుకొచ్చి అప్పుడు మాట్లాడుతుంది వాళ్ళ గురించి. అప్పుడు వాళ్ళు ఏమేం చేస్తారు బండారాలు బయట పడతారు.
ఆ! ఇంకోటి ఆ!
నైస్, ఆల్ the best మీకు కూడా.
హ్మ్.
Thank you.
ఇట్లానే ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా. హ్యాపీగా ఉండండి ఇట్లానే, గొడవలు పడకుండా, డ్రమ్ములలో ముంచేయకుండా.
ఓకే. Thank you. ఆ! గొడవలైతే ఇప్పటి వరకు.
సో మరొక మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే దానికి keep watching sowmyas TV. Tata, bye bye.